Hi friends, welcome to Thankyou Siri channel. ఇప్పుడు స్నానానికి అయితే వేడి నీళ్ళు పెడుతున్నాను. కానీ నేను ఎప్పుడు ఈ హీటర్ పెట్టినా నాకు భయం వేస్తూ ఉంటుంది అనమాట. అంటే నేను వార్తల్లో అవి కూడా హీటర్ వల్ల చాలామంది చనిపోయారని చెప్పేసి విన్నాను కదా. రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలకు కూడా అదే జరిగిందనమాట. అందుకని నాకు ఇది ఎప్పుడు పెట్టినా భయం వేస్తూ ఉంటుంది. కానీ మరి నలుగురు ఉన్నాం అనుకోండి, నలుగురు గ్యాస్ మీద పెట్టుకుంటే గ్యాస్ అయిపోద్ది కదా. సో హీటర్ అనేది ఇంకా ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ చిన్నత్తయ్య గారు అనమాట. ఆవిడ ఇలాగే డైలీ ఎప్పుడు కూడా హీటర్ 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 పెట్టిన నీళ్ళతో స్నానం చేస్తారంట. సో అలాగే ఆ రోజు కూడా ఏంటంటే హీటర్ పెట్టిన హీటర్ పెట్టుకుందాం అని చెప్పేసి స్నానానికి హీటర్ పెట్టి హీటర్ పెట్టిన తర్వాత వెళ్ళిపోయారంట. అదే మామూలుగా వర్క్ చేసేసుకుంటారు కదా, అలాగే వర్క్ చేసుకున్నారంట. వర్క్ చేసేసుకున్నాక ఏమైందంటే వాళ్ళ హస్బెండ్ వచ్చారంట. వస్తే ఆ హస్బెండ్కి వేసేద్దాం కదా నీళ్ళు అని చెప్పేసి ఆఫ్ చేసాను ఆఫ్ చేసేసాను అనుకుని ఆ స్విచ్ ఆ డైరెక్ట్గా అది పట్టేసుకున్నారంట. హీటర్ పైకి తీసేస్తాం కదా బకెట్ తీసుకునే ముందు. సో అది తీయగానే ఏమైందంటే తీసిన తర్వాత పక్కన పెట్టేశారంట, బాగానే ఉంది. అప్పుడు కూడా ఆవిడకి ఏం అవ్వలేదు, అది పక్కన పెట్టేశారు. అది కరెంట్ పాస్ అవుతూనే ఉంది, అది ప్లగ్కి కరెంట్ పాస్ అవుతూనే ఉంది. అది ఆ పక్కన పెట్టేసి ఈవిడ బకెట్ తీసుకుని వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ హస్బెండ్ ఏంటంటే ఇది ప్లగ్ తీయలేదని చెప్పేసి చూడడానికి అదే మామూలుగా వస్తారు కదా, వచ్చి చూసారంట. చూసేసరికి అది హీటర్ ప్లగ్ దానికే ఉంది, ప్లగ్ తీయలేదు కదా ఇది అని చెప్పేసి కట్టేసి ఉంటుందిలే అన్నట్టుగా మామూలుగా అనుకుంటాం కదా, పక్కన ఉంటే కట్టేసిందని అనుకుంటాం కదా, కట్టేసింది అనుకుని చెప్పేసి దాన్ని ఫోల్డ్ చేద్దామని చెప్పేసి పట్టుకున్నారంట. ఆల్రెడీ అది చాలా కరెంట్ పాస్ అవుతూ ఉంది కదా, ఈయన ఎప్పుడైతే పట్టుకున్నారో వెంటనే కరెంట్ షాక్ వచ్చి కొట్టి అప్పటికప్పుడే పాపం పడిపోయారంట. పడిపోయి చనిపోయారంట కూడాని. పాపం అది చాలా బాధాకరమైన విషయం కదా అలాగా. తర్వాత నేను ఈ హీటర్ వల్ల చాలా ఇలాగే డెత్లు అయ్యాయని చెప్పేసి నేను వార్తల్లో కూడా చాలా విన్నాను అనమాట. అందుకని నాకు హీటర్ ఎప్పుడు పెట్టాలన్నా భయం వేస్తూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు లేని టైంలో పెడతానమాట. ఇప్పుడైతే సాత్విక అయితే అక్క దగ్గర ఉంది, ఆదర్శ అయితే బయటకు వెళ్ళాడు ఆడుకోవడానికి. అందుకని చెప్పేసి నేనైతే హీటర్ పెట్టాను. కానీ భయం వేస్తూ ఉంటుంది అది ఎప్పుడు పెట్టినా. ఒక్కొక్కసారి నేనే ఏంటంటే మర్చిపోయి ఏదో మాట్లాడుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ వెళ్ళినప్పుడు స్విచ్ ఆఫ్ చేయకుండానే అది లేపేస్తాను ఒక్కోసారి. ఒకసారి అలాగే జరిగింది రీసెంట్గానే, స్విచ్ ఆఫ్ చేయకుండానే అది లేపేసాను. తర్వాత గుర్తొచ్చి బాబోయ్ అని చెప్పేసి ఒకేసారి అది మళ్ళీ అలా పడేసి స్విచ్ ఆఫ్ చేశాను అనమాట. సో మీరు కూడా ఫ్రెండ్స్ హీటర్ పెట్టుకుంటున్నారా కదా ఈ వింటర్ సీజన్లో, సో చాలా కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాటర్ కనిపించి కానీ వెళ్ళి పట్టుకోవడానికి అది చూస్తూ ఉంటారు. జాగ్రత్త అండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మన పిల్లల్ని. సో హీటర్ పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.
ఇదైతే చెప్దామని మళ్ళీ ఈ చిన్న వీడియో అయితే చేశాను అనమాట. సో మంచి మాట చెప్పడానికి లేట్ చేయకూడదు కదా, అందుకనే మళ్ళీ ఇప్పుడైతే మీకు ఈ మాట అయితే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లు ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you for watching.